హాయ్ అండి అందరికీ, welcome to my channel ammatho reethu rinny vlogs. Today video వచ్చేసి ఏంటి అంటే ఆమ్లెట్ egg curry ఎలా చేయాలనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. egg curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఈరోజు వెరైటీగా కొత్త రకంగా ఎలా చేయాలనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఈ వీడియో మొత్తము చూడండి, ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం వేడైన తర్వాత కర్రీకి సరిపడినంత మూడు స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర అనేది వేసుకొని, జీలకర్ర కూడా వేడైన తర్వాత ఇప్పుడు అందులోకి ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేగించిన తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేగించుకోవాలి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే like చేయండి, share చేయండి, మన ఛానల్ని subscribe చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు అవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులోకి నేను రెండు నిమ్మకాయ సైజ్ అంతా టమాటాల ముక్కలను కూడా వేసుకున్నానండి. మీరు కూడా టమాటాలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిసేంత వరకు, పసుపు కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు నిమిషంన్నర పాటు మూత పెట్టుకొని ఆనియన్స్ టమాటా అనేది పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసారండి, టమాటా ఆనియన్స్ అనేవి మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనము కావలసినంత టేస్ట్కి సరిపడినంత కారము అలాగే సాల్ట్ కూడా వేసుకొని మొత్తము కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాని తర్వాత మనము ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మరి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అనేది పూర్తిగా సపరేట్ అయింది కదండి. ఇప్పుడు నేనైతే గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నాను. మీరు కూడా ఎంత వాటర్ కావాలో చూసి వాటర్ అనేది వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే egg curry అనేది బాగుండదండి. చూసి వాటర్ అనేది వేసుకోండి. ఇప్పుడు వాటర్ అనేది వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ కర్రీ అనేది పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి పిల్లలకు కూడా పెట్టండి. ఇప్పుడు ఇందులోకి నేను త్రీ ఎగ్స్ని అయితే వేసుకున్నానండి. ఇలా ఎగ్స్ అనేవి కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి, మరీ దగ్గర వేసుకోకండి ఎగ్స్ అనేవి. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత ఒక నాలుగు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఎగ్స్ అనేవి పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకుందాం. ఇలా నాలుగు నిమిషాల తర్వాత ఎగ్స్ అనేవి పూర్తిగా ఉడికిపోయాయి కదండి. ఇలా ఒకవైపు ఉడికిన ఎగ్స్ని మళ్ళీ ఇవతల వైపుకు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా వేసుకోవాలండి. ఇలా ఉడికిన ఎగ్స్లోకి ఇప్పుడు మనము కొద్దిగా కొత్తిమీర వేసుకొని అలాగే అందులో కొంచెము గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ omelette కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.